శ్రీ గురుభ్యో నమః. శ్రీ వల్లభ గణపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆర్యాద్విశతిలో ఉన్నటువంటి రెండు వందల పన్నెండు శ్లోకములలో మనము నూట డెబ్భై ఏడవ శ్లోకము వరకు పూర్తి చేసుకున్నాము. ఒక్కసారి మొదటి నుంచి గుర్తుకు తెచ్చుకుంటే శ్రీమన్నగరమునకు మొదటిలో ఐదు లోహ ప్రాకారములు, తరువాత పంచలోహముల కలయిక గల ప్రాకారము, తరువాత వెండి బంగారు ప్రాకారములు, తరువాత తొమ్మిది రత్నముల లేదా మణుల ప్రాకారములు, ఇప్పటికి మొత్తము పదిహేడు ప్రాకారములు. తరువాత నానారత్నమయ ప్రాకారము, నానా మణిమయ ప్రాకారము, తరువాత మనోమయ బుద్ధిమయ అహంకారమయ ప్రాకారములు, తరువాత భానుమయ చంద్రమయ శృంగార ప్రాకారములు. మొత్తము ఇరవై ఐదు ప్రాకారముల గురించి, శృంగారమయ ప్రాకారము, చింతామణి గృహమునకు మధ్య భాగమున గల దేవతల వివరములు, చింతామణి గృహమునందు గల శ్రీచక్రము, ఆ శ్రీచక్రములోని ఆవరణలలో గల దేవతల పేర్లను తెలుసుకున్నాము. ఇప్పుడు బిందుస్థానములో కామేశ్వరుని అంకస్థిత అయిన అమ్మవారి స్తుతి జరుగుతున్నది. ఆ స్తుతిలో భాగంగా ఇప్పుడు నూట డెబ్భై ఎనిమిది నుంచి నూట ఎనభై ఒకటి వరకు గల నాలుగు శ్లోకములను తెలుసుకుందాము. నూట డెబ్భై ఎనిమిదవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు తుమ్మెదల వలె నల్లని కాంతిని కలిగిన జడను కలిగి ఉన్నది అని, చెరకు విల్లును చేతియందు ధరించి ఉన్నది అని, పరమశివుని క్రీడా విలాసములకు ఆమె సాక్షి అని చెప్పబడినది. శ్లోకము: పుష్పంధయ రుచివేణ్యః పుళినాభోగ త్రపాకర శ్రోణ్యః జీయాసు రిక్షుపాణ్యః కాశ్చన కామారికేళి సాక్షిణ్యః. విడతీసి చదివిన శ్లోకము: పుష్పంధయ రుచివేణ్యః పుళిన ఆభోగ త్రపాకర సోణ్యః జీయాసు ఇక్షుపాణ్యః కాశ్చన కామారి కేళి సాక్షిణ్యః. పుష్పంధయ రుచివేణ్యః ఈ భాగంలో పుష్పంధయ అంటే తుమ్మెదల యొక్క, రుచి అంటే కాంతులను కలిగిన, వేణ్యః అంటే జడలు కలిగిన, పుష్పంధయ రుచివేణ్యః అంటే తుమ్మెదల యొక్క కాంతులను కలిగిన జడలను కలిగిన. పుళినాభోగ త్రపాకర శ్రోణ్యః ఈ భాగంలో పుళిన అంటే ఇసుక తిన్నెల యొక్క, ఆభోగ అంటే వైశాల్యమునకు, త్రపాకర అంటే సిగ్గును కలిగించు, శ్రోణ్యః అంటే పిరుదులు కలిగిన. పుళినాభోగ త్రపాకర శ్రోణ్యః అంటే ఇసుక తిన్నెల యొక్క వైశాల్యమునకు సిగ్గును కలిగించు పిరుదులు కలిగిన. ఇక్షుపాణ్యః ఈ భాగములో ఇక్షు అంటే చెరకును, పాణ్యః అంటే చేతియందు కలిగిన, ఇక్షుపాణ్యః అంటే చెరకును చేతియందు కలిగిన. కాశ్చన కామారి కేళి సాక్షిణ్యః ఈ భాగమునకు జియాసుని కలిపి చూస్తే కాశ్చన అంటే కొన్ని, కామారి అంటే మన్మథ శత్రువు యొక్క అంటే కామేశ్వరుని, కేళి అంటే క్రీడలకు, సాక్షిణ్య అంటే సాక్షిణులు, జీయాసు అంటే వర్ధిల్లుగాక. కాశ్చన కామారి కేళి సాక్షిణ్య జీయాసు అంటే కొన్ని మన్మథ శత్రువు యొక్క అంటే కామేశ్వరుని యొక్క క్రీడలకు సాక్షిణులు వర్ధిల్లుగాక. మొత్తం శ్లోక తాత్పర్యము: తుమ్మెదల యొక్క కాంతులను కలిగిన జడలు కలిగిన, ఇసుక తిన్నెల యొక్క వైశాల్యమునకు సిగ్గును కలిగించు పిరుదులు కలిగిన, చెరకును చేతియందు కలిగిన కొన్ని మన్మథ శత్రువు యొక్క అంటే కామేశ్వరుని యొక్క క్రీడలకు సాక్షిణులు వర్ధిల్లుగాక. నూట డెబ్భై తొమ్మిదవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు బంగారు సరిగ వస్త్రముతో ప్రకాశిస్తుందని, ద్రాక్ష పండ్ల మాధుర్యమునకు మించిన మాధుర్యమును కల వాక్కులను కలిగి ఉన్నది అని, శివునిచే సంతోషపెట్టబడిన మనస్సును కలిగి ఉన్నది అని చెప్పబడినది. ఆమె మా శోకమును పోగొట్టవలననే ఆకాంక్ష వ్యక్తమైనది. శ్లోకము: తపనీయాంసుక భాంసి ద్రాక్ష మాధుర్య నాస్తిక వచాంసి కతిచన శుచం మహాంసి క్షపయంతు కపాలి తోషిత మనాంసి. విడతీసి చదివిన శ్లోకము: తపనీయ అంసుక భాంసి ద్రాక్ష మాధుర్య నాస్తిక వచాంసి కతిచన శుచం మహాంసి క్షపయంతు కపాలి తోషిత మనాంసి. తపనీయాంసుక భాంసి ఈ భాగంలో తపనీయ అంటే బంగారు, అంసుక అంటే వస్త్రము చేత లేదా పైట చేత, భాంసి అంటే ప్రకాశించునవియు. తపనీయాంసుక భాంసి అంటే బంగారు వస్త్రము చేత లేదా బంగారు పైట చేత ప్రకాశించునవియు. ద్రాక్ష మాధుర్య నాస్తిక వచాంసి ఈ భాగంలో ద్రాక్ష మాధుర్య అంటే ద్రాక్ష పండ్ల మాధుర్యమును, నాస్తిక అంటే లేదు అనెడు, వచాంసి వాక్కులు కలవియును. ద్రాక్ష మాధుర్య నాస్తిక వచాంసి అంటే ద్రాక్ష పండ్ల మాధుర్యమును లేదు అనెడు వాక్కులు కలవియును అంటే ద్రాక్ష పండ్ల మాధుర్యమును మించిన మాధుర్యమును కలిగిన వాక్కులను కలిగిన. కపాలి తోషిత మనాంసి ఈ భాగంలో కపాలి అంటే శివుని చేత, తోషిత అంటే సంతోషింపచేయబడిన, మనాంసి అంటే మనస్సులు కలవియు. కపాలి తోషిత మనాంసి అంటే శివుని చేత సంతోషింపచేయబడిన మనస్సులు కలవియు.
కతిచన శుచం మహాంసి క్షపయంతు. ఈ భాగంలో కతిచన అంటే కొన్ని, మహాంసి అంటే తేజస్సులు, శుచం అంటే శోకమును, క్షపయంతు అంటే పోగొట్టుగాక. కతిచన శుచం మహాంసి క్షపయంతు అంటే కొన్ని తేజస్సులు మా శోకమును పోగొట్టుగాక. మొత్తం శ్లోక తాత్పర్యము: బంగారు వస్త్రము చేత లేదా బంగారు పైట చేత ప్రకాశించునవియు, ద్రాక్ష పండ్ల మాధుర్యమును లేదు అనెడు వాక్కులు కలవియును, శివుని చేత సంతోషింపచేయబడిన మనస్సులు కలవియు అగు కొన్ని తేజస్సులు శోకమును పోగొట్టుగాక. నూట ఎనభైవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు నల్లని శిరోజములను అంటే కురులను కలిగి ఉన్నది అని, విశాలమైన నేత్రములను కలిగి ఉన్నది అని, పుష్పబాణమును కలిగి ఉన్నది అని, గట్టును పెళ్ళగించు అంటే పరిపూర్ణమైన దయారసమును కలిగి ఉన్నది అని, రసములలో మొదటిదైన శృంగార రసమునకు ఆధారమైన దేవతగా ఉండునది అని, శివుని తొడపై లేదా ఒడిలో నుండు తేజస్సు అని చెప్పబడినది. ఇక్కడ గట్టును పెళ్ళగించే దయారసము అంటే దయ అనే రసము తీరమును దాటి ప్రవహిస్తోంది అంటే హద్దులు మీరి ప్రవహిస్తున్నది అని అర్థము. అంటే పూర్తి స్థాయిలో పరిపూర్ణముగా దయారసము ఉన్నది. శ్లోకము: అసితకచ మాయతాక్షం కుసుమశరం కూలముద్వహ కృపార్ద్రం ఆదిమ రసాధిదైవత మంతః కలయే హరాంకవాసి మహః. విడతీసి చదివిన శ్లోకము: అసితకచం ఆయత అక్షం కుసుమశరం కూలం ఉద్వహ కృపా ఆర్ద్రం ఆదిమరస అధిదైవతం అంతః కలయే హర అంకవాసి మహః. అసితకచం ఈ భాగంలో అసిత అంటే నల్లని, కచం అంటే శిరోజములు లేదా కురులను కలిగిన, అసిత కచం అంటే నల్లని శిరోజములను లేదా కురులను కలిగిన. ఆయత అక్షం ఈ భాగంలో ఆయత అంటే విశాలమైన, అక్షం అంటే నేత్రములను అంటే కన్నులను కలిగిన, కుసుమశరం అంటే పుష్పబాణమును కలిగిన. కూలం ఉద్వహ కృపా ఆర్ద్రం ఈ భాగంలో కూలం అంటే గట్టును, ఉద్వహ అంటే పెళ్ళగించు, కృప అంటే దయచేత, ఆర్ద్రం అంటే తడిసి చల్లగా నుండు. కూలం ఉద్వహ కృపా ఆర్ద్రం అంటే గట్టును పెళ్ళగించు అంటే పరిపూర్ణమైన దయచేత ఆర్ద్రముగా నుండు అంటే తడిసి చల్లగా నుండు. ఆదిమరస అధిదైవతం ఈ భాగంలో ఆదిమరస అంటే మొదటిదైన రసమునకు, అధిదైవతం అంటే ఆధారమైన దేవతగా ఉండు. ఆదిమరస అధిదైవతం అంటే మొదటిదైన రసమునకు అంటే శృంగార రసమునకు ఆధారమైన దేవతగా నుండు. అంతః కలయే హర అంకవాసి మహః ఈ భాగములో హర అంటే శివుని, అంకవాసి అంటే ఒడియందు ఉండు లేదా తొడపైనుండు, మహః అంటే తేజస్సును, అంతః అంటే మనస్సునందు, కలయే అంటే ధ్యానించుచున్నాను. అంతః కలయే హర అంకవాసి మహః అంటే శివుని ఒడియందు ఉండు లేదా తొడపైనుండు తేజస్సును మనస్సునందు ధ్యానించుచున్నాను. మొత్తం శ్లోక తాత్పర్యము: నల్లని శిరోజములు లేదా కురులను కలిగిన, విశాలమైన నేత్రములను అంటే కన్నులను కలిగిన, పుష్పబాణమును కలిగిన, గట్టును పెళ్ళగించు అంటే పరిపూర్ణమైన దయచేత ఆర్ద్రముగా నుండు అంటే తడిసి చల్లగా నుండు, మొదటిదైన రసమునకు అంటే శృంగార రసమునకు ఆధారమైన దేవతగా నుండు, శివుని ఒడియందు ఉండు లేదా తొడపై నుండు తేజస్సును మనస్సునందు ధ్యానించుచున్నాను. నూట ఎనభై ఒకటవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు చెవుల వరకు చెలించుచుండు నేత్రములను కలిగి ఉన్నది అని, పరిపూర్ణమైన దయారసమును కలిగి ఉన్నది అని, కామేశ్వరుని అంకమే వాసస్థానముగా కలిగి ఉన్నది అని, ఆమె అనాది అయిన విద్య అంటే జ్ఞానస్వరూపురాలు అని చెప్పబడినది. శ్లోకము: కర్ణోపాంత తరంగిత కటాక్ష నిష్యంది కంఠదఘ్న కృపాం కామేశ్వరాంక నిలయాం కామపి విద్యాం పురాతనీం కలయే. విడతీసి చదివిన శ్లోకము: కర్ణ ఉపాంత తరంగిత కటాక్ష నిష్యంది కంఠదఘ్న కృపాం కామేశ్వర అంక నిలయాం కామపి విద్యాం పురాతనీం కలయే. కర్ణోపాంత తరంగిత ఈ భాగములో కర్ణ అంటే చెవుల, ఉపాంత అంటే సమీపము వరకు, తరంగిత అంటే తరంగితమవుతున్న అంటే అలలుగా తేలియాడుచున్న, కర్ణోపాంత తరంగిత అంటే చెవుల సమీపము వరకు తరంగితమవుతున్న అంటే అలలుగా తేలియాడుచున్న. కటాక్ష నిష్యంది ఈ భాగములో కటాక్ష అంటే క్రీగంటి చూపుల నుండి, నిష్యంది అంటే జారుచున్న, కటాక్ష నిష్యంది అంటే క్రీగంటి చూపుల నుండి జారుచున్న. కంఠదఘ్న కృపాం ఈ భాగంలో కంఠదఘ్న అంటే కంఠము వరకు గల అంటే పరిపూర్ణమైన, కృపాం అంటే దయను కలిగిన, కంఠదఘ్న కృపాం అంటే కంఠము వరకు గల అంటే పరిపూర్ణమైన దయను కలిగిన. కామేశ్వరాంక నిలయాం ఈ భాగంలో కామేశ్వర అంటే కామేశ్వరుని, అంక అంటే అంకస్థానమును, నిలయాం అంటే వాసస్థానముగా కలిగిన.
కామేశ్వరాంక నిలయాం అంటే కామేశ్వరుని అంకమును వాసస్థానముగా కలిగిన. కామపి విద్యాం పురాతనీం కలయే. ఈ భాగంలో కామపి అంటే ఒకానొక అంటే అనిర్వచనీయమైన, పురాతనీం అంటే అనాది అయిన అంటే ప్రాచీనమైన, విద్యాం అంటే విద్యను అంటే జ్ఞానస్వరూపురాలిని, కలయే అంటే ధ్యానించుచున్నాను. కామపి విద్యాం పురాతనీం కలయే అంటే ఒకానొక అంటే అనిర్వచనీయమైన అనాది అయిన విద్యను అంటే జ్ఞానస్వరూపురాలిని ధ్యానించుచున్నాను. మొత్తం శ్లోక తాత్పర్యము: చెవుల సమీపము వరకు తరంగితమవుతున్న అంటే అలలుగా తేలియాడుచున్న క్రీగంటి చూపుల నుండి జారుచున్న కంఠము వరకు గల అంటే పరిపూర్ణమైన దయను కలిగిన కామేశ్వరుని అంకమును వాసస్థానముగా కలిగిన ఒకానొక అంటే అనిర్వచనీయమైన అనాది అయిన విద్యను అంటే జ్ఞానస్వరూపురాలిని ధ్యానించుచున్నాను. ఇప్పుడు చెప్పుకున్న నాలుగు శ్లోకములు ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. మా మరొక ఛానల్ చిద్గగన కౌముదిలో mookapanchasathi శ్లోకములు షార్ట్స్ రూపంలో ఇవ్వబడుతున్నాయి. ఈ ఛానల్లో అర్థ తాత్పర్య వివరణలు ఇవ్వబడుతున్నాయి. అలాగే అమృతఝరి ఛానల్లో శివానందలహరి శ్లోకములు, శివమహిమ్న స్తోత్రం శ్లోకములు షార్ట్స్ రూపంలో ఉండి ప్లేలిస్ట్ చేయబడినాయి. ఛానల్ లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. మరొక నాలుగు శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.